యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఈ లోకంలో ఘనంగా ఎంచబడేది దేవునికి అసహ్యమని దేవుని వాక్యంలో మనం చూస్తాం. అదేవిధంగా ఈ లోకంలో చాలామంది వాళ్ళకు వాళ్ళు హెచ్చించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. రకరకాల వస్తువుల ద్వారా వాళ్ళకి వాళ్ళకి మేము ఘనులం అని చెప్పుకోవడానికి మరి సులభ వాయిదా పద్ధతుల్లో తీసుకుని మరి మేము ఘనులని చెప్పుకోవడానికి వాళ్ళు మరి అనేక విలువైన వస్తువులు కొనుక్కొని అవి ఇంట్లో కానీ మరి వాళ్ళ చేతిలో కానీ మరి చేతికి కానీ తగిలించుకునేవి కానీ ఏదైనా సరే విలువైన వస్తువులు కొని తగిలించుకుంటూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళకి వాళ్ళు ఘనపరుచుకుంటూ ఉంటారు. మేము సమాజంలో గొప్పవారుగా కనబడాలి అని చెప్పేసి అన్నీ కూడా మరి వాయిదా పద్ధతుల్లోనే కొని పెట్టుకుంటారు. ఆఖరికి చివరికి ఐఫోన్ కూడా వాయిదా పద్ధతిలో కొనుక్కుంటూ ఉంటారు. కొంతమంది అయితే ఈ వాయిదా పద్ధతితో కొనుక్కుంటారు. కొన్నిసార్లు బ్యాంకు వాళ్ళు కట్టకపోతే ఇల్లు కానీ ఏదైనా సరే అన్నీ కూడా జప్తు చేసేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఆ విధంగా అవమానం కూడా కలుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఐఫోన్ అని చెప్పి మరి చాలా దానివల్ల ఘనత వచ్చేస్తుంది అనుకుంటారు, ఐఫోన్ కొనుక్కుంటారు. దాని యొక్క విలువ చాలామందికి తెలియదు. కేవలం $10 ఐఫోన్ అనేది తయారవుతుంది. ఈ విషయాన్ని ఒక క్విజ్లో ఒక ఆయన చెప్పినటువంటి మాట ఒక యూట్యూబ్లో నేను చూసినాను. $10 మాత్రమే, అంటే 800 రూపాయలు మాత్రమే ఐఫోన్కి మరి తయారయ్యే ఖర్చు అనమాట. మిగిలినంతా కూడా కంపెనీ వాళ్ళ లాభం, బ్రోకర్ మధ్యలో ఈ యొక్క మధ్యవర్తులు, ఈ డీలర్స్ వీళ్ళందరూ లాభాలు దానిలో ఉంటాయి. ఆ లాభాలన్నీ కూడా వేసి మరి అమ్ముతామంటే ఎందుకు అంత మరి డిమాండ్ పెరుగుతుందంటే ఒక మనిషిలో ఉండే వెర్రిని బట్టి దానికి అంత డిమాండ్ ఉంటుంది. అది కొనడం మానేస్తే కూడా వెంటనే దాని యొక్క ధర కూడా పడిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించి జ్ఞాపకం చేసుకుని ఈ లోకంలో మనం దేవుని ద్వారా కూడా మనం హెచ్చు తెచ్చుకోకూడదు. దేవుడు మనల్ని హెచ్చించాలి. దేవుని దగ్గర నుంచి వచ్చే మరి హెచ్చు ఎప్పటికీ అది తరిగిపోదు. మనకు మనం హెచ్చించుకుంటే కనుక మనం కిందకి దిగిపోతాం. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే తను తను హెచ్చించుకుని వారిని నేను తగ్గిస్తాను, దేవుడు తగ్గించబడతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా మరి తను తను తగ్గించుకున్న వారిని హెచ్చిస్తాను దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు తగ్గించుకుని ఉంటే ఆయన మరి చేతిలో మనం ఉంటే కనుక ఆయన మనకి ఇష్టమైతే, ఆయనకి ఇష్టమైతే కనుక మనల్ని హెచ్చిస్తాడు, మరి ఆయన ఘనపరుస్తాడు, మహింపరుస్తాడు. ఆ దేవుడు మన ఆ విధంగా ఘనపరచడం మహింపరచడం వలన మరి దేవుని నామానికి మహిమ ఘనత కలుగుతుంది. మన నోట స్తుతి ఉంటుంది, దేవునికి స్తుతికి కారణం అవుతుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి పరలోకంలో చూసినట్లయితే బంగారు వీధులు, బంగారు సింహాసనం ఉంటుంది. అక్కడ మనం వెళ్తే కనుక దేవుడు అక్కడ మనల్ని మరింత ఘనపరుస్తాడు, మనల్ని హెచ్చిస్తూ ఉంటాడు అక్కడ. ప్రతి ఒక్కరు మరి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి, మారుమనసు పొందండి, మీ పాపాలు దేవుని దగ్గర ఒప్పుకుని విడిచిపెట్టండి, పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. ప్రతి ఒక్కరికి కావాల్సింది అది. ఆ దాన్ని బట్టి మాత్రమే పరిశుద్ధ పట్టణానికి, పరలోక పట్టణానికి వెళ్తారు. లేని పక్షంలో యుగయుగం నరకానికి వెళ్తారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.